ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన పట్టణ మరియు మండల నాయకులు అందరం కూడా కలెక్టర్ గారికి కలిసి ఒక వినతి పత్రం ఇచ్చాం. ఏంటంటే గతంలో పదహారు తారీఖు నాడు వరదలతోటి అటు పొలాలు కానీ ఇటు ఆదిలాబాద్ పట్టణంలో మరి ఇళ్ళకు నీళ్ళు వచ్చి ఇటు ఇండ్లల్లో ఉన్నటువంటి వంట చేసుకునేటువంటి సామాగ్రి మొత్తం కొట్టుకపోవడం, నీళ్ళల్లో తడిసి ధాన్యం చెడిపోవడం, దాంతోపాటు పంటలు కూడా మరి అటు పెనుగంగా అటు సాతనాల మరి ప్రతి చిన్న చిన్న వాగులతోటి కూడా పంటలు నష్టం జరిగినాయి. అది దాంతోపాటు అది రిప్రజెంటేషన్ ఇంతకుముందు ఇచ్చాం. మళ్ళీ ఇప్పుడు కలెక్టర్ గారికి దాంతోపాటు ఇప్పుడు కొన్ని గ్రామాలలో అప్పుడు సర్వే మొదలైంది. మళ్ళీ వర్షాలు పడడం వల్ల అధికారులు కూడా మళ్ళీ ఎవరు గ్రామాలకు వెళ్ళేటటువంటి పరిస్థితి లేకపోవడం వల్ల పోతలేరు. కానీ నేను కలెక్టర్ గారికి మా బృందం రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, సరే అప్పటి వాగులు పెనుగంగా ఇవితో పాటు పట్టణంలో ఏవైతే దెబ్బతిన్నాయో, కానీ ఇప్పుడు మాత్రం వర్షాలు రోజు పడడం వల్ల గతంలో వాగులతోటి పెనుగంగతోటి సాత్నాలతోటి చిన్న చిన్న వాగులతోటి నష్టపోయినటువంటి పంటలే కాదు, ఇలా భారీ వర్షాలు రోజు కురవడం వల్ల ఆదిలాబాద్ జిల్లాలో చాలా పంటలు ఇప్పటికే పత్తి కానీ మిగతా పంటలు అన్నీ కూడా వర్షంతో పెరుగుదల ఆగిపోయి మొత్తం మరి వర్షంకు మొత్తం రెడ్ కలర్ వస్తున్నాయి. కాటన్ కానీ కందులు, సోయా మరి పచ్చిగా పదన లోపల తేమ ఎక్కువ కావడం, తేమ ఉండడం వల్ల కూడా కాసినటువంటి సోయా కూడా ఇత్తు కూడా అది ముద్రకుంటున్నది. ఎప్పుడైతే ఎండలు కొడతాయో అప్పుడే సోయా కూడా ఇత్తు ముదిరేటటువంటి అవకాశం ఉంటుంది. మరి అట్లా ఇవన్నీ కూడా తొగరి కూడా కందులు కూడా విల్టేస్తూ ఉన్నాయి వర్షం ఎక్కువ అవడం వల్ల, అవి కూడా ఎండిపోతూ ఉన్నాయి. వాగులు వరదలతోటే కాకుండా జనరల్గా ఉన్నటువంటి పొలాలలో కూడా మరి ఇలా పంటలు దిగుబడి రాదు, వర్షం ఎక్కువైతుంది, ఇప్పటికే చేతులు రాకుండా అయినాయి. కాబట్టి మొత్తం సర్వే చేయాలా. సర్వే చేసి గతంలో ఉన్నటువంటి మా ప్రభుత్వాలు ఉన్నప్పుడు కానీ అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా మరి అప్పుడు రీకన్వర్షన్ చేసి లోనింగ్స్ అన్నీ కూడా అన్ని బ్యాంకులలో ఇన్స్టాల్మెంట్ చేసి కన్వర్షన్ చేసి మళ్ళా తిరిగి లోన్లు ఇస్తేనే మళ్ళీ ఏదైనా విత్తనాలు ఫర్టిలైజర్ కొనుక్కొని రెండో పంట వేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి కలెక్టర్ గారికి విజ్ఞప్తి పత్రం ఇచ్చినాం. దానికి సంబంధించింది అంతా కూడా మళ్ళీ సర్వే చేసేటప్పుడు కేవలం వాగులు మరి వరదలతోటి మునిగిందే కాకుండా జనరల్ పొలాలలో కూడా సర్వే చేయమని చెప్పినాం. లేదనుకుంటే మీరు వ్యవసాయ అధికారులను కానీ సైంటిస్టులను పంపండి. ఇలా వయసు పంట అయిపోయిన తర్వాత మళ్ళీ అది ఏం చేసినా కూడా అది పంట దిగుబడి రాదు, ఎత్తు కూడా పెరగదు, కాబట్టి టోటల్గా నష్టం జరిగింది అని చెప్పినాం. లోన్లు రీకన్వర్షన్ ఖచ్చితంగా చేయాలా, ఆ చేసి మన లోన్లు ఇస్తేనే పెట్టుబడి పెట్టుకునే శక్తి ఉంటుంది ఒకటి. రెండోది ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు కూడా సార్ చెప్పడం జరిగింది. అందా ఆదివాసులే ఉన్నారు, కేవలం వాళ్ళు ఏదో ఆన్లైన్లో లేదని చెప్పి సాకుతోటి మరి గతంలో అన్ని బ్యాంకులు కూడా లోన్లు ఇచ్చినాయి, కానీ ఇప్పుడు లోన్లు కూడా ఇస్తలేరని చెప్పి కలెక్టర్ గారికి చెప్పినాం. కలెక్టర్ గారు కూడా స్వయంగా అయితే జిల్లా లెవెల్లో జరిగేటటువంటి బ్యాంకర్స్ మీటింగ్లో కూడా తీర్మానం చేసి మినిట్స్లో కూడా రాసి స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ కూడా పంపించినాం అని చెప్పారు. ఖచ్చితంగా దానిపైన కూడా మేము స్టేట్ లెవెల్లో కూడా మంత్రులకు, వ్యవసాయ శాఖ మంత్రి గారు కలుస్తాం, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కలుస్తాం. ఆదివాసులు ఆర్వైఎఫ్ఆర్ పట్టాలకు ఒక గ్రామీణ బ్యాంక్ ఇస్తుంది ఎట్లా, మిగతా బ్యాంకులు ఇవ్వయేందుకని చెప్పి ఖచ్చితంగా కోర్టుకు కూడా వెళ్తాం. రైతులను తీసుకొని కోర్టు నుంచి ఆర్డర్ ఇప్పించి అన్ని బ్యాంకులల్లో ఆదివాసులకు కూడా ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలకు లోన్లు ఇప్పించే కార్యక్రమం బీఆర్ఎస్ పార్టీ తీసుకుంటుంది. అందుకొరకే దయచేసి నేను ఆదివాసీ రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇది అతి త్వరలో నేను కోర్టులో ఇప్పించేసి మనం ఆర్డర్ తెప్పించుకుందామని చెప్పి కూడా ఈ రకంగా తెలియజేస్తున్నాను.